నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత డాక్టర్ సన్నిహిత్ గారు రచించిన ప్రాణమున్న ఏటీఎం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధంలో ఇరవై మూడు మార్చి రెండు వేల పద్నాలుగులో ప్రచురించబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అలారం మోతతో నిద్రలేచాను. పొద్దున్న నాలుగున్నరకు లేవటం నాకు అలవాటు. ఆ టైంలో లేస్తే తప్ప నా పనులు అవ్వవు. ఎదురుగా ఫోటోలో ఉన్న వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకుని మంచం దిగాను. పక్కన పడుకున్న శ్రీవారు అలారం మోతకు కొంచెం కదిలి మళ్ళీ నిద్రలోకి జారుకున్నారు. వేకువజాము నిద్ర ఆయనకు చాలా ఇష్టం. మరి పిల్లలిద్దరూ ముసుగుతోనే నిద్రపోతున్నారు. ఎవరు లేచినా లేవకపోయినా నేను లేవటం మాత్రం తప్పనిసరి. టాయిలెట్కి వెళ్ళొచ్చి స్టవ్ మీద పాలు పెట్టాను. పాలు మరిగేలోపు బ్రష్ చేసుకున్నాను. తర్వాత కాఫీ కలుపుకుని బాల్కనీలోకి వచ్చి కూర్చున్నా. ప్రాతకాల ప్రశాంత వాతావరణం నాకెప్పుడు ఫ్యాసినేటింగ్గా ఉంటుంది. రోజంతా ఇంటి పనులతోనూ ఆఫీస్ పనులతోనూ హడావిడి. శరీరానికి విశ్రాంతి ఉన్నా మనసుకు విశ్రాంతి ఉండదు. నా మనసుతో నేను మాట్లాడుకునేది ఈ టైంలోనే కాబట్టి రిలాక్స్డ్గా కాఫీ సిప్ చేయసాగాను. ఎలక్ట్రానిక్స్ రంగానికి సంబంధించిన ఒక పబ్లిక్ సెక్టార్ కంపెనీలో సీనియర్ టెక్నికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. వయసు నలభైకి దగ్గర పడుతోంది. జుట్టు అక్కడక్కడ నెరవటం మొదలైంది. మా వారు బ్యాంకులో సీనియర్ మేనేజర్. ఎప్పుడూ బిజీ బిజీ అంటుంటారు. ఇంటి విషయాలు పట్టించుకునేంత తీరిక ఓపిక ఆయనకు లేవు. అలాగే ప్రశాంతంగా కూర్చున్నాను. పక్షుల కువకువలు వీణుల విందుగా వినిపిస్తున్నాయి. చల్లని గాలి తెమ్మెర ఒకటి నన్ను దాటుకుని వెళ్ళిపోయింది. నెమ్మదిగా తెలతెలవారటం ప్రారంభించింది. లేలేత భాను కిరణాలు తూర్పు దిక్కు నుండి పైకొస్తున్నాయి. సూర్య భగవానుడికి నమస్కరించుకొని కిచెన్లోకి వెళ్ళాను. ఒక యంత్రంలా అన్ని పనులు చకచకా చేసుకుంటూ పోయాను. బ్రేక్ఫాస్ట్ రెడీ అవుతున్న టైంలో పిల్లలు నిద్రలేచారు. మమ్మీ మమ్మీ అంటూ ఒకటే అరుపులు. అబ్బాయి టెన్త్ చదువుతున్నాడు, అమ్మాయి సెవెంత్ చదువుతోంది. ఇద్దరిది ఒకే స్కూల్ కాబట్టి కలిసి వెళ్ళొస్తూ ఉంటారు. వాళ్ళు టిఫిన్ తిని రెడీ అయి స్కూల్కి వెళ్ళేటప్పటికి ఎనిమిదయింది. ఇంతలో మా వారు నిద్రలేచారు. నేను కార్యేషు దాసి అవతారం ఎత్తాను. ఆయన రెడీ అయి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉండగా రాజీ వచ్చింది. రోజు కంటే గంట లేటు. ఏంటి మేడం రోజు రోజుకు తొందరగా వచ్చేస్తున్నారు? కొంచెం వ్యంగ్యంగా అన్నాను.
మా వారు చిన్నగా నవ్వారు. లేదక్క, ఒంట్లో కొంచెం బాగోలేదు, పొద్దున్నే లేవలేకపోయాను సంజాయిషీగా చెప్పింది. ముప్పై ఏళ్ల వయసున్న రాజీ నన్ను అక్క అని సంబోధిస్తుంది. నాకు కూడా పెద్ద అభ్యంతరం లేదు. ఒక రకంగా అది మా మధ్య అంతరాన్ని తగ్గించింది. పైగా తను నాతో ఏ విషయమైనా చక్కగా మాట్లాడుతుంది. ఆమె పనిచేసే పద్ధతి కూడా నాకు నచ్చుతుంది. అందుకే అప్పుడప్పుడు డొమ్మాలు కొడుతున్నా ఇంకా తీసేయటం లేదు. సరేలే, రోజు ఏదో ఒక కహాని చెప్తావు, ఇక పని ప్రారంభించు, నేను ఆఫీస్కి వెళ్ళాలి అంటూ పురమాయించాను. బ్రేక్ఫాస్ట్ పూర్తయ్యాక మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. తుఫాను వెలిసినంత ప్రశాంతంగా మారింది వాతావరణం. నేను ఆఫీస్కి రెడీ అవుతూ రాజీని ఒక కంట గమనించాను. మనిషి ఎందుకో డల్గా ఉంది. విషయం ఏమిటో తెలుసుకోవాలనిపించింది. కానీ ఇప్పుడు టైం లేదు. నేను రెడీ అయ్యేలోపు అంట్లు తోమి బట్టలు ఉతకసాగింది రాజీ. తనతో ఓసారి మాట్లాడాలనిపించింది, కానీ ఇప్పుడు కాదు. రాజీ, సాయంత్రం తప్పకుండా రా, ఎగ్గొట్టకు అని చెప్పి నా స్కూటీ మీద ఆఫీస్కు బయలుదేరాను. మేడం, ఈ రెండు కాంపోనెంట్స్ మధ్య కంటిన్యూటీ రావటం లేదు అని చెప్తూ నా దగ్గరకు వచ్చింది రాధిక. ఆమె నా కింద పనిచేసే ట్రైనీ ఇంజనీర్. ఆమె చేతిలో ఉన్న చిన్న ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డును నా చేతుల్లోకి తీసుకున్నాను. దాన్ని జాగ్రత్తగా పరిశీలించి ప్రాబ్లం ఎక్కడుందో చెప్పాను. అర్థమైంది అన్నట్లు ఆమె బోర్డు తీసుకుని టెస్ట్ బెంచ్ వైపు వెళ్ళిపోయింది. సీట్లో రిలాక్సింగ్గా వెనక్కి వాలి ఎలక్ట్రానిక్స్ ఫర్ you అన్న మ్యాగజైన్ తిరగేసాగాను. ఎప్పుడో పదిహేనేళ్ల క్రితం డిప్లొమా పూర్తవగానే ఇక్కడ జాయిన్ అయ్యాను. అంచెలంచెలుగా ఎదిగినా పనిలో పెద్ద తేడా లేదు. ఈ మధ్యనే నా కింద కొంతమందిని రిక్రూట్ చేయటంతో ఇప్పుడు కొంచెం ఊపిరి తీసుకోగలుగుతున్నాను. మ్యాగజైన్లో రీసెంట్గా వచ్చిన కొత్త టెక్నాలజీ గురించి చదువుతూ ఉండగా సెల్ రింగ్ అయింది. స్క్రీన్ మీద మా వారి పేరు కనపడింది. ఆ చెప్పండి, ఇప్పుడు చేశారేంటి అడిగాను. ఏం లేదు, ఊరికే నా కొలీగ్స్ కొందరు వైజాగ్ దగ్గర ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఇళ్ళు తీసుకుంటున్నారు, మనం కూడా తీసుకుందామా ప్రేమగా అడిగారు. అదేంటండి, ఈ మధ్యనే ఒక ఫ్లాట్ కొన్నాం కదా, మళ్ళీ ఎలా కొనగలం అయోమయంగా అడిగాను. ఏముంది, ఇంకొక లోన్ పెడితే అయిపోతుంది, చాలా సింపుల్ అన్నట్లు చెప్పారు. నవ్వు వచ్చింది నాకు. ఉన్న లోన్లు తీర్చలేకే గింజుకుంటున్నాము, పైగా ఇంకొక లోనా, నా వల్ల కాదు. అయినా రాత్రికి ఇవన్నీ మాట్లాడుకుందాం, ఉంటాను అని చెప్పి ఫోన్ కట్ చేశాను. అశాంతిగా అనిపించింది. ఎంత గవర్నమెంట్ జాబ్ అయితే మాత్రం ఇలా లోన్లు పెట్టుకుంటూ పోతే ఎలా? తీసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, నెల నెల ఇన్స్టాల్మెంట్ కడుతూ ఉంటే తెలుస్తుంది అందులోని బాధ ఏమిటో. ప్రాణం ఉసూరుమంటుంది. జీతంలో ఈ కటింగులతో పాటు ట్యాక్స్ కటింగ్ కూడా వచ్చినప్పుడు నెల గడవటమే కష్టమైపోతుంది. ఇవన్నీ ఆయనకు తెలియనివి కావు. అయినా ఉదాసీనత. నేను కూడా జాబ్ చేస్తున్నాను కాబట్టి ఏదో రకంగా తీర్చొచ్చలే అన్న ధీమా.
మేడం టైం అయింది, లంచ్ చేద్దామా? రాధిక అడగటంతో ఆలోచనల్లో నుంచి బయటపడి లంచ్ బాక్స్ తీసుకొని లేచాను. సాయంత్రం ఇంటికి వచ్చేటప్పటికి రాజీ నా కోసం వెయిట్ చేస్తోంది. తాళాలు తీసి ఇంట్లోకి వెళ్ళాం. సాయంకాలాలు ఇంటికి తొందరగా వచ్చేది నేనే. పిల్లలు స్కూల్ కాగానే అటు నుండి అటే ట్యూషన్కి వెళ్తారు. మా వారు బ్యాంకుకి తాళాలు వేశాక కానీ రారు. రాజీ టీ పెట్టు అని చెప్పి బెడ్రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. హాల్లోకి వచ్చి టీవీ ఆన్ చేస్తే ఏదో డబ్బింగ్ సీరియల్ వస్తుంది. ఎవరో lady villain heavy melodrama డైలాగ్స్తో చావగొడుతోంది. ఛానల్ మార్చేశాను. ఇంతలో రాజీ టీ పట్టుకొచ్చింది. అందుకుంటూ కూర్చో రాజీ అన్నాను. తన ఎదురుగా వచ్చి నేల మీద కూర్చుంది. టీ సిప్ చేస్తూ, ఏంటి రాజీ అదోలా ఉంటున్నావు, పైగా ఈ మధ్య తరచుగా లేటుగా వస్తున్నావు, ఏదైనా హెల్త్ ప్రాబ్లమా అడిగాను. అదేం లేదక్క, ఆరోగ్యం బాగానే ఉంది, మనసే బాగుండటం లేదు అంది. ఏమైంది రాజీ, నీ మొగుడు ఇప్పుడు నీతో బాగానే ఉంటున్నాడు కదా, రోజు పనికి వెళ్తున్నాడు అని చెప్పావుగా. ఏం బాగుండటం అక్క, చేతిలో డబ్బులుంటే ప్రేమగా మాట్లాడతాడు, లేకపోతే పిచ్చెక్కినట్టుగా తయారవుతాడు. అందరు మొగుళ్ళు అంతే రాజీ, అయినా మొన్ననే ఇరవై వేలు తీసుకువెళ్ళావు, ఏం చేశారు అన్నాను. ఏమోనక్క, తీసుకువెళ్ళి వాడికే ఇచ్చాను, ఖర్చు పెట్టేశాడు. గట్టిగా అడిగితే ఏవో లెక్కలు చెప్తాడు, బయట పనులు దొరకటం లేదు అని చెప్పి ఇంట్లోనే ఉంటున్నాడు. ఇప్పుడేమో మిమ్మల్ని అడిగి ఓ యాభై వేలు తీసుకొస్తే ఒక ఆటో కొనుక్కొని తిప్పుకుంటాను అని రోజు నా ప్రాణం తీసేస్తున్నాడక్క. నిన్ను అడగాలంటే నాకే సిగ్గుగా ఉంది అంది. అదేమిటి రాజీ, తీసుకున్న ఇరవై వేలు ఎలా తీరుద్దామా అన్న ఆలోచన లేకుండా ఇంకా అప్పు తెమ్మంటున్నాడా కోపంగా అన్నాను. నేను అదే అడిగానక్క, నన్నే ఎదిరిస్తావా అని మీద పడి చిత కొట్టాడు. ఒళ్ళు నొప్పులతో పొద్దున్నే లేచి పనికి రావాలంటే ప్రాణం మీదకొస్తోంది. పిల్లల మొహం చూసి ఊరుకుంటున్నాను కానీ లేకపోతే వాణ్ణి ఎప్పుడో వదిలేసేదాన్ని చిన్నగా ఏడుస్తూ చెప్పింది రాజీ. అయినా ఇన్ని అప్పులు చేయమంటున్నాడు, ఎలా తీరుద్దామనుకుంటున్నాడు సందేహంగా అడిగాను. ఏమోనక్క, నెల నెల నా జీతం మొత్తం కట్ చేసుకోమని చెప్పమంటున్నాడు. ఆ లెక్క ప్రకారం మీరు నాకు ఇచ్చే జీతానికి సంవత్సరం పాటు పనిచేస్తే కానీ అప్పు తీరదు. అంటే అన్ని రోజులు నాకు రోగం వచ్చినా ఏం వచ్చినా పని మానటానికి లేదు, అప్పు తీరదేమోనని నా భయం. వాడు మాత్రం ఇంట్లో కూర్చుని నా మీద ఇంకా ఎలా సంపాదించాలని పథకాలు వేస్తూ ఉంటాడు. ఇంకా ఇంకా నన్ను ఊబిలోకి నెట్టేస్తున్నాడు. అందులో నుంచి బయటపడలేనేమోనని భయంగా ఉందక్క, కళ్ళు పెద్దవి చేసి చెప్పింది.
అవును, రాజీ చెప్పింది కూడా నిజమే. తన మీద జాలేసింది నాకు. కట్టుకున్న పాపానికి మొగుణ్ణి భరిస్తోంది. సమాజానికి భయపడి తన్నులు తింటూ కాపురం సాగిస్తోంది. మొగుడి కోసం అప్పులు చేస్తోంది. అవి తీర్చటానికి ఒళ్ళు హూనమయ్యేలా పనిచేస్తోంది. ఏం దోపిడీ ఇది? తప్పు ఆమెదో లేక మన సమాజపు కట్టుబాట్లదో నాకు అర్థం కాలేదు. అయినా చదువుకున్న నేను మాత్రం ఏం చేస్తున్నాను? నా భర్త ఆడించే ప్రతి ఆటకి తల ఊపుతున్నాను కదా. పెళ్ళైన ఆడది చదువుకున్నా లేకపోయినా తెలివైన భర్త చేతిలో ఆర్థికంగా ఇలా పిండపడవలసిందే. రాజీ మొగుడికి నా భర్తకి పెద్ద తేడా లేదనిపించింది. సరే రాజీ, ఏదో ఒకటి అవుతుందిలే, నువ్వేమీ భయపడకు. నీ మీద నాకు నమ్మకం ఉంది. పాత అప్పు నెమ్మదిగా తీర్చుదువు గాని యాభై వేలు మాత్రం నేను ఇవ్వలేను. అలాగని ఎక్కడ అప్పు చేయకు. నీ మొగుడు అడిగితే మేమివ్వలేదని చెప్పు అంతే, ఓదార్పుగా చెప్పాను. అలాగే అక్క అని కళ్ళు తుడుచుకుంటూ పనులు చేసుకోవటానికి లేచింది. రాత్రి అయ్యింది. ట్యూషన్ నుండి వచ్చిన పిల్లలు స్నాక్స్ తిని టీవీ చూస్తున్నారు. నేను వంటగదిలో డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. బుర్రలో ఒకటే ఆలోచనలు. సాయంత్రం రాజు చెప్పింది విన్నాక మనసంతా ఏదోలా అయిపోయింది. అదేం దురదృష్టమో, తమ జీవితాన్ని తాము సంతోషంగా గడిపే అవకాశం కూడా ఉండదు కొంతమందికి. పైగా అంత కష్టపడుతూ ఉంటే కూడా. ఏది ఏమైనా రాజీ సమస్య తీరాలంటే ఆమె భర్తలో మార్పు రావాలి. లేదంటే రాజీకి ఒంట్లో పనిచేసే ఓపిక తగ్గిపోవాలి. అదొక్కటే పరిష్కారం. డిన్నర్ రెడీ అయ్యాక పిల్లల్ని తినమని చెప్పాను. వాళ్ళు అలాగే టీవీ చూసుకుంటూ తినేశారు. తర్వాత నిద్రొస్తుందని చెప్పి బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకున్నారు. నేను టీవీ చూస్తూ మా వారి కోసం వెయిట్ చేయసాగాను. దాదాపు పదవుతుండగా వచ్చారాయన. ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చున్నాక ఆయనకు వడ్డించి నేను కూడా పక్కన కూర్చుని తినసాగాను. ఇంతకీ పొద్దున్న నేను చెప్పిన దాని గురించి ఏం ఆలోచించావు? సంభాషణ ప్రారంభించారు ఆయన. చెప్పటానికి ఏముందండి, ఇప్పటికే చాలా లోన్లున్నాయి, ఇక నేను లోన్లు పెట్టలేను చెప్పాను. అయితే ఏమైంది, నా శాలరీ ఎలాగో ఇంటి ఖర్చులకు సరిపోతుంది కదా అన్నారు. అలా అన్నీ చెప్పే ఇప్పటిదాకా అన్ని లోన్లు నాతోనే పెట్టించారు. నా శాలరీ మొత్తం లోన్లకే సరిపోతుంది. పైగా అవన్నీ తీరాలంటే ఇంకా ఎలా లేదన్నా పదేళ్లు పడుతుంది, నా వల్ల కాదు అన్నాను. అదేంటి ఎలా మాట్లాడుతున్నావు, ఇద్దరం జాబ్ చేస్తున్నాము, ఒంట్లో ఓపికన్నప్పుడే సంపాదించుకోకపోతే ఇంకెప్పుడు కొంటాము చిరాగ్గా అన్నారు. నాకు ఇంకా ఒంట్లో ఓపిక ఉందని మీకెప్పుడు చెప్పాను? నేను జాబ్లో జాయిన్ అయ్యి ఇప్పటికి పదిహేనేళ్ళు అయ్యింది. ఇంకొక పదేళ్లు చేస్తే విఆర్ తీసుకోవటానికి ఎలిజిబిలిటీ వస్తుంది. ఒకవైపు ఆఫీసు, ఇంకొక వైపు ఇంటి పనులతో నేను చేసుకోలేకపోతున్నానని మీకు ఎన్నోసార్లు చెప్పాను. విఆర్ తీసుకుంటానని కూడా చెప్పాను. అయినా మీరు వినటం లేదు. ఈ మధ్య నడుము నొప్పి కూడా మొదలైంది. ఇలా కంటిన్యూ అయితే కొంతకాలానికి నేను సిక్ అయిపోతాను. అప్పుడు మీరు దగ్గరుండి నన్ను చూసుకోగలరా?
సూటిగా అడిగాను. నిశ్శబ్దంగా ఉన్నారాయన. ఇలా వితండవాదం చేస్తే ఎలా? ఎంతోమంది జాబ్స్ లేక అల్లాడిపోతున్నారు. నువ్వేమో ఉన్న జాబును వదులుకుంటానంటున్నావు, సంపాదన వద్దనుకుంటున్నావు. అయినా అంత పొడి చేసే పనే ఉంటుంది నీకు ఆఫీసులో. వెళ్ళి కూర్చుని రావటమే కదా, అది కూడా కష్టమైపోయిందా? చులకనగా మాట్లాడారు. బాధగా అనిపించింది నాకు. ఇదేనా ఆయన నన్ను అర్థం చేసుకున్నది? ఆఫీసులో పని ఉన్నా లేకపోయినా మెంటల్ టెన్షన్ మాత్రం ఉంటుంది కదా, ఆ టెన్షనే వద్దనుకుంటున్నాను. అయినా నా నెత్తి మీద అప్పులు చేసి ఆస్తులు కొన్నారు, ఏ ఒక్కటైనా నా పేరు మీద ఉందా? సూటిగా అడిగాను. ఆయనకు పొలమారినట్టుంది. గబగబా గ్లాసుడు మంచినీళ్ళు తాగారు. నేను స్థిరంగా చెప్పాను, చూడండి, మీతో పెళ్ళయ్యేటప్పటికే నేను ఒక ఉద్యోగిని, ఆర్థిక స్వాతంత్ర్యం ఉన్న అమ్మాయిని. అయినా కూడా పెళ్ళైన తర్వాత మీ మాటకెప్పుడూ ఎదురు చెప్పలేదు. కనీసం నా జీతం స్కేలు ఏ విధంగా పెరుగుతూ వెళ్తుందో కూడా నాకు తెలియదు. శాలరీ రాగానే మీ చేతిలో పోయటమే నాకు తెలుసు. ఇదంతా మీ మీద ప్రేమతోనూ ఇష్టంతోనూ చేశాను, అంతేగాని తెలివి తక్కువతనంతో కాదు. ఆస్తులు కొందామని మీరు నాతో లోన్లు పెట్టించినప్పుడు మీ వెనకాలే బ్యాంకులకు వచ్చి మీరు పెట్టమన్న చోటల్లా సంతకాలు చేశాను. ఏనాడు మిమ్మల్ని ప్రశ్నించలేదు. నా పేరు మీద ఆస్తులేవి లేవని మిమ్మల్ని అనుమానించలేదు. మనిద్దరం ఒకటే అన్న భావంతో చేశాను ఇదంతా. మన కుటుంబం ఆనందమే నా ఆనందం అనుకున్నాను. కానీ నేను కూడా మనిషినే, యంత్రాన్ని కాదు కదా. సాధారణంగా మనుషులు ఒక యంత్రాన్ని అది పూర్తిగా పాడై మూలన పడే వరకు వాడుకుంటారు. వీలైతే మధ్యలో రిపేర్లు కూడా చేయిస్తూ ఉంటారు. ఇక అది ఎందుకు పనికిరాదు అని నిశ్చయించుకున్నాక పక్కన పడేస్తారు. మీరు కూడా నన్ను ఒక యంత్రంలాగానే ట్రీట్ చేస్తున్నారు. డబ్బొచ్చే ఏటీఎం మిషన్లా చూస్తున్నారు. జలగ రక్తాన్ని పీల్చినట్లు నన్ను పిండి మొత్తం ఫలితాన్ని రాబట్టుకోవాలని చూస్తున్నారు. అది నా బాధ. ఇక నా వల్ల కాదు. దయచేసి ఇక నుండైనా నన్ను ఒక మనిషిగా చూడండి. ఏది ఏమైనా ఐదేళ్ల తర్వాత నేను రిటైర్మెంట్ తీసుకుంటాను. ఈలోగా నా మీద మీరు పెట్టిన లోన్లన్నీ తీర్చడానికి ప్రయత్నిస్తాను. ఆ తర్వాత గృహిణిగా అన్ని ధర్మాలు నిర్వహిస్తాను, అంతే అని చెప్పి చేతులు కడుక్కోవటానికి లేచి సింకు వైపు వెళ్ళాను. కొత్తగా మాట్లాడుతున్న నన్ను విపరీతమైన ఆశ్చర్యంతో చూడసాగారు ఆయన. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.